నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలోని స్వామి వివేకానంద పాఠశాలలో యూకేజీ 1వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు భవానీమాల ధరించి స్కూలుకు రావడంతో ఆ పాఠశాల యాజమాన్యం వారు అభ్యంతరం చెప్పడం జరిగింది. మాల ధరించి రావడం అనుమతించమని, స్కూల్ యూనిఫామ్ మాత్రమే ధరించాలని ఖండితంగా చెప్పడం సరికాదని, తమ మత విశ్వాసాలను గౌరవించాలని, ఆచారాలకు సాంప్రదాయాలకు అడ్డు చెప్పవద్దని విద్యార్థుల తల్లిదండ్రులు కోరగా పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు పాఠశాలకు మాల ధరించి రావచ్చునని పేర్కొన్నారు.
కానీ ఇలాంటి మాలలు వేసుకొని వచ్చారు, దారాలు కట్టుకున్నారు, పూలు పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నారని ఏ స్కూల్ యాజమాన్యమైనా సరే పిల్లలు రానియకపోతే బాగుండదు. వాళ్ళ మీద కఠినమైన చట్టపరమైన
మనోభావాలు దెబ్బతీసే వాళ్ళకి ఖబర్దార్. ఈ విధంగా చెప్తున్నాం మేము, ఏ స్కూల్ యాజమాన్యం కూడా ఇలా ప్రవర్తించకూడదు దయచేసి.
మన సంస్కృతిని మనమే కాపాడాలి. ఆ పిల్లలకి నేర్పించండి ఇప్పటి నుంచి స్కూల్లో ఏ విధంగా ఉండాలి, మన సంస్కృతి ఏంది, మన ధర్మం ఏంది, మన సనాతన ధర్మం అంటే ఏంది, ఇవన్నీ నేర్పిస్తేనే మనం మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు రేపు పొద్దున మన ధర్మాన్ని మన సంరక్షణను కాపాడతారు స్వామి.
సార్, ఎటువంటి మాలలు ఏమున్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది.
కార్తీక మాసం మొదలైనటువంటి 2వ తేదీ నుంచి భవానీమాల ధరించినటువంటి భవానీ స్వామి టెక్కలో భరతమాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఒక డ్రైవర్ తేజ అనేటువంటి కూతురు, ఇంట్లో నలుగురు ఉంటే భార్య, పిల్లలు, పాప, బాబు నలుగురు ఉంటే నలుగురు కూడా భవానీమాల వేశారు. భవానీమాల వేసినప్పటి నుంచి ఈ స్కూల్లోకి రావడానికి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. స్వామి వివేకానంద స్కూలు ఎస్బీఐ కాలనీలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం చెప్పడంతో మాకు నిన్న విషయం తెలిసి ఆ కుటుంబ సమేతంగా వాళ్ళు యాజమాన్యంతో మాట్లాడి ఈ రోజున వాళ్ళతో ఇంకెప్పుడు కానీ అలా మాలధారణ అయ్యప్ప మాల ఎవరు వేసుకున్నప్పుడు మేము అబ్జెక్షన్ చేయమని చెప్పేసి స్కూల్లోకి అనుమతించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా గత సంవత్సరం కూడా ఒక జీవో చేసింది. ఎవరే కానీ తాడు కట్టుకున్నారని, పూలు పెట్టుకున్నారని, బొట్టు పెట్టుకున్నారని, మాలధారణ వేశారని స్కూల్లోకి రానియకపోతే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరించింది. గతంలో కూడా కర్నూలులో అనేక చాలా చోట్ల కూడా ఇలాంటి మాలధారణ వేసినప్పుడు కూడా వ్యతిరేకించడం జరిగింది. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, స్వాముల నుంచి వ్యతిరేకత వచ్చింది. పోయిన సంవత్సరం కర్నూలులో కూడా జరిగితే ఇలాగే జరిగితే ఆ స్కూల్ ధ్వంసం కూడా చేయడం జరిగింది. కాబట్టి అలాంటి స్థితులు మరి ఎప్పుడు ఏ స్కూళ్ళల్లో కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అట్లాగే అనుకుంటే కేవలము వాళ్ళు స్కూల్ బోర్డు తీసి ఏ మిషనరీ పేరునో లేకుంటే ఇంకొక మతం పేరు పెట్టుకొని వాళ్ళకు మాత్రమే పాఠాలు బోధించండి, అంతేకాని అందరికీ స్వామి వివేకానంద అని చెప్పేసి పేరు పెట్టుకొని ఇలా ఒక మతస్థులకు చిన్న చూపు చూడడము, వాళ్ళను చిన్న చూపు చూసి స్కూల్లోకి అనుమతించకపోవడము, ఇది అంత అలంకరణ ప్రాయం అని చెప్పి ఆ విధంగా చెప్పడము. నిన్న ఒక విశ్వ హిందూ పరిషత్తు సందీప్ అనేటువంటి బజరంగల్ ప్రముఖ ఫోన్లో మాట్లాడితే కూడా అతన్ని బెదిరించడం జరిగింది.
కాబట్టి ఈరోజు అందుకే మనం ఈరోజు స్కూల్ దగ్గరికి రావడం. కాబట్టి ఇలాంటి సంఘటనలను భవిష్యత్తులో మరి ఎప్పుడు కూడా జరగకూడదని చెప్పేసి ఈ విధంగా మేము మీడియా మిత్రుల ముందు నేను తెలియజేస్తున్నాను.